నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే శ్రీకాకుళం జిల్లా రాజకీయ సమీకరణాలు మారుతున్న సంకేతాలు అయితే అందుతున్నాయి. ముఖ్యంగా విపక్ష వైసీపీలో అంతర్గత రాజకీయాలు వాతావరణాన్ని బాగా హీటెక్కిస్తున్నాయి. ఇందుకు వైసీపీ బహిష్కృత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వేస్తున్న అడుగులే కారణమని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దువ్వాడ జోక్యంతో ఆదివారం శ్రీకాకుళంలో నిర్వహించిన కళింగ సమ్మేళనం జిల్లా రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీలకు చెందిన కళింగ సామాజిక వర్గ నేతలు హాజరైనప్పటికీ ప్రధానంగా వైసీపీలో అంతర్గత రాజకీయాలే ఈ సమ్మేళనానికి కారణమన్న గుసగుసలు కూడా చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో తన సామాజిక వర్గాన్ని ఏకం చేసేలా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చేస్తున్న వ్యాఖ్యలు వైసీపీ సీనియర్ నేతలు మాజీ మంత్రులు ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్ లక్ష్యంగా దువ్వాడ చేస్తున్న విమర్శల వల్ల కళింగ సామాజిక వర్గం ఆత్మీయ సమ్మేళనం కాకరేపుతుంది. శ్రీకాకుళం జిల్లాలో రాజకీయంగా కళింగ సామాజిక వర్గానికి చాలా ప్రాధాన్యం ఉంది. ఈ జిల్లాలో జనాభా పరంగా ప్రధాన సామాజిక వర్గాల్లో కళింగ ఒకటి. కళింగ, వెలమ, తూర్పుకాపు, యాదవ సామాజిక వర్గాలు రాజకీయంగా చురుగ్గా ఉన్నప్పటికీ ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవులు ఎక్కువగా వెలమ సామాజిక వర్గం దక్కించుకుంటుందని మిగిలిన సామాజిక వర్గాలు అసంతృప్తిగా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పలుమార్లు బహిరంగంగానే ప్రస్తావించారు. అంతేకాకుండా తన సొంత నియోజకవర్గమైన కళింగ నేతలను ఎదగకుండా జిల్లాకు చెందిన మాజీ మంత్రులు ధర్మాన ప్రసాదరావు, కృష్ణదాస్ తొక్కేస్తున్నారని ఆయన ఆరోపించారు. ధర్మాన సోదరులతో మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు కుమ్మక్కవడంతో వైసీపీ నుంచి కళింగ నేతలు ఎన్నికల్లో గెలవలేకపోతున్నారని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఆరోపించారు. ఈ విషయంపై గతంలో ధర్మాన, కింజరపు కుటుంబాలను కేడీ బ్రదర్స్ అంటూ విమర్శించారు దువ్వాడ. అయితే వైసీపీలో అంతర్గత రాజకీయాల కారణంగానే ధర్మాన సోదరులపైన దువ్వాడ విమర్శలు గుప్పిస్తున్నారని ఇంతకాలం భావించారు. కానీ ఆదివారం దువ్వాడ ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగర సమీపంలో కళింగ సామాజిక వర్గం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించింది. దీనికి TDP కి చెందిన ఎమ్మెల్యే కూన రవికుమార్, పార్టీ జిల్లా అధ్యక్షుడు మొదలవలస రమేష్ కుమార్ హాజరయ్యారు. ఇదే సమయంలో వైసీపీకి చెందిన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంతో పాటు వైసీపీలో వివిధ పదవుల్లో ఉన్న నేతలు ఎక్కువగా హాజరయ్యారు. మాజీ స్పీకర్ తమ్మినేని, ఆయన రాజకీయ ప్రత్యర్థి కూన రవికుమార్ ఈ సమ్మేళనానికి వచ్చినా ఆ ఇద్దరి మధ్య పోటీ ఉండటం వల్ల తాజాగా కలయికపై ఎవరూ పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదంటున్నారు. కానీ ఇదే సమయంలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం పైన వైసీపీ జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ చేసిన కొన్ని వ్యాఖ్యలు విస్తృత చర్చకు దారితీశాయి. ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి పంపేసేలా ధర్మాన సోదరులు పనిచేశారని ఆరోపణలు వినిపిస్తున్న సమయంలో తమ్మినేనికి బదులుగా మరో సమర్థుడైన నేతను చూస్తున్నామని కొద్ది రోజుల క్రితం ధర్మాన కృష్ణదాస్ వ్యాఖ్యానించడం, మరోవైపు తమ సామాజిక వర్గాన్ని తొక్కేస్తున్నారంటూ దువ్వాడ పదే పదే విమర్శలు గుప్పించడంతో కళింగ సామాజిక వర్గం ఆత్మీయ కలయిక వైసీపీలో పెద్ద చర్చకు కారణమైంది అంటున్నారు. ఒకవైపు దువ్వాడ, మరోవైపు తమ్మినేని వంటి కళింగ సామాజిక వర్గ నేతలు ఎదుగుదలపైన వారి అనుచరులు బహిరంగంగా ఆందోళన వ్యక్తం చేయడం కూడా పెద్ద చర్చగా మారిపోయింది. పార్టీ బహిష్కరణ తర్వాత ఎమ్మెల్సీ దువ్వాడ రాజకీయంగా కోలుకోలేని దెబ్బతిన్నారనే అంచనాల మధ్య కళింగ సామాజిక వర్గ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి సక్సెస్ అయ్యారు అంటున్నారు. ఈ కార్యక్రమం ద్వారా తన సత్తా ఏంటో అధిష్టానానికి తెలియజేయాలనే వ్యూహంతోనే ఆయన అడుగులు వేస్తున్నారని అంటున్నారు. తన రాజకీయ ప్రత్యర్థి మంత్రి కింజరపు అచ్చెన్నాయుడుతో వైసీపీ నేతలు ధర్మాన బ్రదర్స్కు లింకులున్నాయని, అందుకే తాను వరుసగా ఓడిపోతున్నానని చాటి చెప్పడం ద్వారా సొంత సామాజిక వర్గం సానుభూతి పొందడంతో పాటు పార్టీ అధిష్టానాన్ని ఒత్తిడికి గురిచేసే వ్యూహం కనిపిస్తుంది అంటున్నారు. మొత్తానికి దువ్వాడ ప్లాన్ ఎంతవరకు హిట్ అవుతుందో కానీ ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లా పాలిటిక్స్లో హాట్ టాపిక్ అవుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.